Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise director. I'm mathematics faculty. So చాలా మంది విద్యార్థులు ఆంధ్రప్రదేశ్లో నోటిఫికేషన్ రాదు అని నిరుత్సాహపడుతున్న విద్యార్థులకు నేను ఈ వీడియోని చేయడానికి మీ ముందుకు వచ్చాను. సో ఇక్కడ నేను ఎక్కువగా చెప్పడానికి రాలేదు. నేను ఒకటే మీకు చెప్పేది, ఎవరైతే డిఎస్సి ఆస్పరెంట్స్ ఉన్నారో, ఎవరైతే ప్రిపరేషన్లో కొనసాగిస్తున్నారో, ఎవరైతే ప్రిపరేషన్ని కొనసాగించాలి అనుకుంటున్న విద్యార్థులకు కూడా నేను చెప్తున్నాను. సో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్? నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? మరి నోటిఫికేషన్ వచ్చేసరికి మనం ఏ విధంగా రెడీగా ఉంటే మనకు జాబ్ వచ్చే ఆస్కారం ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను మిత్రమా. సో రైట్, ఫస్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది మాత్రం ఇష్టమా అంటే, సో మార్చి నెలలో ఖచ్చితంగా వచ్చే ఆస్కారం ఉంటుంది. మార్చి నెలలోనే నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. సో మార్చి నెలలో నోటిఫికేషన్ అయిపోతే, మార్చి నెలలో నోటిఫికేషన్ అయిపోతుంది. ఏప్రిల్, మార్చి, ఏప్రిల్, మే. సో ఖచ్చితంగా మే నెలలోనే ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది మిత్రమా. సో మే నెలలో ఎగ్జామ్ ఉంటే మరి ఇక్కడ జూన్లో మీకు ఆర్డర్ కాపీ ఇచ్చి జాబ్ పొందే ఆస్కారం ఉంటుంది. అంటే మీరు కొత్త ఉపాధ్యాయులు పాఠశాలకు జూను 12 నుంచి జూన్ 12 నుండి, సో జూన్ 12 నుండి, సో ఖచ్చితంగా సో జూన్ 12 నుండి, సో జూన్ 12 to 15 వరకు ఖచ్చితంగా మిమ్మల్ని పాఠశాలకు పంపించే ఆలోచనలో ఉంది ఈ ప్రభుత్వం. మరి ప్రభుత్వం ఆలోచనలో ఉంటే మరి నోటిఫికేషన్ అనేది మార్చి వరకు పోతే సార్ మే నెలలో ఎగ్జామ్లు ఉంటాయా సార్ అని చాలా మంది డౌట్స్, ఉంటాయో సార్ ఉండయో సార్ అని డౌట్స్. 100కి 100% మే నెలలో ఎగ్జామ్ ఉంటుంది, మార్చి నెలలో ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే ఆస్కారం ఉంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ ద్వారా నోటిఫికేషన్ అనేది ఆగిపోయింది కావున సో జనవరిలో మంత్ ఎండింగ్ కల్లా, జనవరి ఎండింగ్ కల్లా ఎస్సీ వర్గీకరణ గురించి ఫైనల్ డిక్లరేషన్స్ రాబోతున్నాయి. సో అందరు ఏమంటారంటే డిసెంబర్లో వస్తాయి సార్, డిసెంబర్లో వచ్చే ఆస్కారం లేదు మిత్రమా. నాకు తెలిసినంత వరకైతే జనవరి 15 నుంచి 20 మధ్యన తారీఖులో మనకు ఎస్సీ వర్గీకరణ మీద ఫైనల్ గా ఒక అనౌన్స్ రాబోతుంది. సో ఆ అనౌన్స్ వచ్చిన వెంటనే మార్చి నెలలోనే మన ప్రభుత్వము ఇప్పుడున్న కూటమి ఖచ్చితంగా మనకు 16,000 పోస్టులను విడుదల చేయబోతుంది. మరి ఆ పోస్టులను విడుదలయ్యేసరికి మీరు ఏ విధంగా ప్రిపేర్ కావాలి సార్? ఎవరైనా ఒక ఉపాధ్యాయుడిగా కావాలనుకునే వాళ్ళకి long preparation SA subject all subjects వాళ్ళకి చెప్తున్నాను. 6th class to intermediate వరకు ఆబ్జెక్టివ్ టైపులో, ఆబ్జెక్టివ్ టైప్. మీరందరూ తెలుగు అకాడమీ పుస్తకం పట్టుకొని తెలుగు అకాడమీలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవే ప్రాబ్లమ్స్ వస్తాయని అలా ఫీల్ అవుతూ చదవకండి. ఖచ్చితంగా పేపర్ ప్యాటర్న్ మారింది. 2020 నుండి గత పేపర్లన్నీ చూసుకుంటా వస్తే అప్లికేషన్ ఓరియంటెడ్లో అడుగుతున్నాడు. ఒక్కొక్క క్వశ్చన్ని ఒక్క క్వశ్చన్ ఒక పేపర్ కూడా ఉండే ఆస్కారం ఉంది. సో మన తెలంగాణలో జరిగిన మెథడాలజీ క్వశ్చన్ పేపర్ చూసినట్టయితే 80 పేజీలు ఉంది ఒక క్వశ్చన్ పేపర్. 80 పేజీలు అంటే అతనికి వచ్చేసరికి ఒక్క పేజీలో 2 క్వశ్చన్లు మాత్రమే. అంటే ఆలోచించండి ఎంత పెద్దగా ఉంటున్నాయో క్వశ్చన్స్. క్వశ్చన్స్ చదివి ఆన్సర్ చేయాలంటే విత్ ఇన్ 1 మినిట్లో. కాబట్టి అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్లు అడుగుతున్నాడు. నెక్స్ట్ వన్ ఆబ్జెక్టివ్ టైప్లో మనం బాగా ప్రిపేర్ కాండి. నేనేమంటున్నా మాస్టరు అని అంటే సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి అంటే మ్యాథ్స్ సబ్జెక్టు కావచ్చు, maths, physics, so chemistry, next botany, bioscience. So వీళ్ళకి మాత్రం నేను చెప్తున్నాను, మ్యాథ్స్ వాళ్ళకి ఫిజిక్స్ వాళ్ళకి ఎంసెట్ రేంజ్ లో ప్రిపేర్ కండి. సో మీరు మాత్రం chemistry, bioscience, so bioscience వాళ్ళు మాత్రము నీట్ రేంజ్ లో ప్రిపేర్ కావాల్సిందే. నీట్ బిట్స్ ని బాగా ప్రాక్టీస్ చేయండి. బాటనీ, జువాలజీ బిట్స్ ని నీట్ బిట్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. సో ఫిజిక్స్, కెమిస్ట్రీ వాళ్ళు ఎంసెట్ బిట్స్ ని బాగా ప్రాక్టీస్ చేసుకోండి. మ్యాథమెటిక్స్ కూడా ఎంసెట్ బిట్స్ ని ప్రైవేట్ ఎంసెట్ బిట్స్ ని బాగా ప్రాక్టీస్ చేసుకోండి. ఎందుకు ఎంసెట్ బిట్స్ ని ప్రాక్టీస్ చేసుకోండి అంటే తెలుగు అకాడమీ పుస్తకాన్ని బేస్ చేసుకొని మనకు ఎంసెట్ పేపర్ తయారవుతుంది. మరి ఆ తెలుగు అకాడమీ పుస్తకమని బేస్ చేసుకొని, తెలుగు అకాడమీ పుస్తకాన్ని బేస్ చేసుకొని మనకు DSC paper రాబోతుంది. 2018 లాగా అంత ఈజీగా రాదు, ఇంకా పేపర్ ఇంకా టఫ్గా వస్తుంది. ఎవ్రీ ఇయర్ నిరుద్యోగత పెరుగుతుంది కాబట్టి పేపర్ టఫ్గా రావడం జరుగుతుంది. అది మాత్రం గుర్తుంచుకోండి మిత్రమా. సో మరి ప్రిపేర్ అయ్యే విద్యార్థులకి నేను నా వంతుగా మన యూట్యూబ్ ఛానల్లో విత్ ఇన్ 1 or 2 days లో షార్ట్ నోట్స్ ని ఏ విధంగా రాసుకోవాలి, నువ్వు ప్రిపరేషన్ అయ్యేటప్పుడు షార్ట్ నోట్స్ అనేది చాలా ప్రామాణికం. షార్ట్ నోట్స్ వల్ల వచ్చే లాభాలు ఏంటి, షార్ట్ నోట్స్ ని ప్రైవేట్ జాబ్ చేస్తూ షార్ట్ నోట్స్ ఎలా రాసుకోవాలి, లాంగ్ ప్రిపరేషన్లో ఉంటూ షార్ట్ నోట్స్ని ఎలా రాసుకోవాలి అనే వీడియోను కూడా అతి త్వరలో మీ ముందుకు తీసుకురాబోతున్నా మిత్రమా. సో ఇది మర్చిపోకండి, మరియు మీ మిత్రులకు కూడా తెలియపరచండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, వచ్చేసరికి మనం రెడీగా ఉండాలి. సో ఆ రెడీ అవ్వడానికి మీరు యుద్ధం ప్లాన్ చేసుకోండి, ప్రిపరేషన్ ఆపకండి. ఎందుకంటే ఇన్ని రోజులు పడిన కష్టానికి ఫలితం అదే వస్తుంది. కాబట్టి ఫలితం వచ్చేంత వరకు మనం వెయిట్ చేయవలసింది. ఆ వెయిటింగ్ ఎంత కఠోర తపస్సు చేస్తే అప్పుడు మనకు అనుకున్న అదృష్టం వస్తుంది. ఎప్పుడైనా తొందరగా వచ్చిందనుకోండి అది ఎక్కువ కాలం చిరపడదు. ఎక్కువ వెయిటింగ్ చేపిస్తూ వచ్చిందనుకోండి తరతరాలుగా చిరపడుతుందని కూడా నేను చెప్తున్నాను మిత్రమా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, 100% నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్లో నువ్వు ఒక ఉపాధ్యాయుడిగా మొదటి ర్యాంక్గా ఉండాలనే కల నెరవేరాలంటే నీ ప్రిపరేషన్ని కొనసాగించుకోవాల్సిందే మిత్రమా. Thank you. ఎల్లప్పుడూ మీ నాని యాదవ్ మీకోసం ఉంటాడు. Thank you, thank you.